డా.దేవరాజు మహారాజు విరచిత అంశం మనిషి మనిషిగానే ఉండాలి అనేటువంటి విజ్ఞాన విశ్లేషణ రచనను ఇప్పుడు మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మనిషి మనిషిగానే ఉండాలి. ఇక వినండి. మతం ఒక రక్షణ కవచం. దేశంలో బుద్ధిహీనుల సంత ఉంది. వారు అమాయక ప్రజలతో కొబ్బరికాయలోని ఆరోగ్యకరమైన పౌష్టిక విలువలున్న నీటిని మురికి నీటిలో పోయిస్తారు. నదిలోని మురికి నీటిని పవిత్ర జలంగా నమ్మించి తాగిస్తారు అని అన్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంటే ప్రపంచవ్యాప్తంగా నిరంతరం ఎన్నో నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి. ఇందులో చిన్న చితకవి కొన్నైతే పెద్ద ఎత్తున జరిగేవి మరికొన్ని. ఆకలి తట్టుకోలేక, పేదరికంలో మగ్గిపోలేకో చేసే చిన్న చిన్న నేరాలకు తప్పక శిక్షలు ఉంటాయి. అదే అధికార బలంతోనూ అండదండలతోనూ జరిగే వాటికి శిక్షలు ఉండవు. ముఖ్యంగా మన దేశంలో మతపరంగా, కులపరంగా, వర్గపరంగా విభజింపబడి ఉన్న చోట అధిక సంఖ్యాకులు ఎలా మోసపోతుంటారో వినండి. జనంలో అధిక సంఖ్యాకులు వీళ్లే గనక జాగ్రత్త పడాల్సింది వీళ్లే. మతం నైతిక విలువల్ని పెంచేదే గనక అయితే ఫాదర్లు, పూజారులు, ముల్లాలు చిన్నపిల్లల్ని రేపెందుకు చేస్తారు? మత విశ్వాసకులు మానవ బాంబులుగా ఎందుకు తయారవుతారు? మతం అంటేనే ఊహాజనితం. అందులో మరి సత్యానికి తావు ఎక్కడ ఉంది? అట్లని అబద్ధం చెప్పే ఊహాజనితమైనటువంటి హక్కు చెప్పే హక్కు కూడా మతానికి లేదు. ప్రమాదవశాత్తు కరెంటు షాక్ కొట్టి మరణించిన యువకుణ్ణి స్వస్థత ప్రార్థనతో తిరిగి బతికించాడు ఒక ఎవాంగలిస్ట్ పాల్ దినకరన్ షో. దాన్ని రక్తి కట్టించాడు. కానీ అనారోగ్యంతో చనిపోయిన తన తండ్రిని బతికించుకోలేకపోయాడు. క్రీస్తు విగ్రహానికి హృదయం ఉండే చోట ఎల్ఈడి లైట్లు కనపడకుండా మర్చి మహత్తు కింద మార్చి జనాన్ని మోసం చేస్తున్నారు. పాస్టర్ మిలన్ 30 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. కొందరిపై అత్యాచారం చేశాడు. చివరకు మేకల దొంగతనం కేసులో పట్టుబడ్డాడు. ఈయన తమిళనాడు తిరునెల్వేలి జిల్లా ఉక్కిరన్ కోట ప్రాంతానికి చెందిన పాస్టర్.
ఒక FB.com Christian Truthers United వారు ఈ విధంగా ప్రకటించారు. మీ ఆదాయంలో పెద్ద మొత్తం దేవుడికి ఇమ్మని నేను సూచిస్తాను. దేవుడికి ఇమ్మంటున్నానంటే అది నాకివ్వమంటున్నానన్న మాట. మల్టీ మిలియన్ డాలర్లతో నేను మరో కొత్త భవనం కొనుక్కుంటానన్న మాట. దైవ విశ్వాసకులు మాత్రం వారి దైనందిన కార్యక్రమాలకు సరిపడనంత డబ్బు లేక ఇబ్బంది పడుతుంటారు. అది వేరే విషయం అన్నమాట. అన్ని మతాల ప్రార్థనా స్థలాల్లో ఫ్యాన్లు, కూలర్లు పెట్టడం చూస్తూ ఉంటాం. అవి దేవుడికి కాదు, పూజారుల కోసమని అనుకోవచ్చు. కానీ ఉత్తర భారతదేశంలోని కొన్ని దేవాలయాలలో దేవుడి విగ్రహాలకు ఉన్ని బట్టలు తొడిగారు. అసలు దేవుడే ఒక భ్రమ అయితే మళ్ళీ భ్రమలకు చలిపెట్టడాలు ఉక్కపోతలునా? గుడ్డితనం వ్యక్తిని మాత్రమే బాధిస్తుంది. గుడ్డి నమ్మకాలు వ్యవస్థను అంధత్వంతో పీడిస్తాయి. ప్రార్థనా స్థలాల ముందు ఆకలితో అడుక్కునే వారికి దేవుడు పట్టెడన్నం పెట్టలేకపోతుంటే ఇక కోట్ల మంది కోర్కెలు ఎలా తీర్చగలడు? మత ఛాందసం, బూజు పట్టిన భావజాలం మెదళ్లలో నింపుకున్న వారు చేస్తున్న కృత్యాలు రోజు కళ్ల ముందే చూస్తున్నాం. 17 ఏళ్ల పెళ్లి కుమార్తె తను కన్యేనే అని తొలి రాత్రి భర్తకు నిరూపించలేకపోయింది. భర్త ఆమెను శోభనం గదిలోనే చంపేశాడు. మనం 21వ శతాబ్దంలోనే ఉన్నామా? ఎవరు ఎవరినైనా ఎక్కడైనా చంపేయగల ఆటవిక సమాజంలో ఉన్నామా? సన్నగా, పీలగా, బలహీనంగా ఉండే ఆ పెళ్లి కూతురు శోభనం గదిలో తనను తాను రక్షించుకోలేకపోయింది. ఆటలాడే కన్నెపిల్లలకు కన్నెపొర చిరిగిపోవటం సహజం. వధూవరులు అగ్ని చుట్టూ 7 సార్లు ఎందుకు తిరుగుతారు అన్నదానికి వేద సైన్స్ పండితులు ఇచ్చే వివరణ ఇలా ఉంటుంది. ఒక వృత్తంలో 360 డిగ్రీలు ఉంటాయి. అది 1 నుండి 9 సంఖ్యలలో ఒక్క 7తో తప్ప అన్నింటితో విభజింపబడుతుంది. అందువలన అలా 7 సార్లు ప్రదక్షిణాలు చేయటం వల్ల ఆ జంట విడిపోకుండా ఉంటారని అందులోని గూఢార్థమట. మరి అలా హిందూ సంప్రదాయాల ప్రకారం పెళ్లి చేసుకొని కూడా ఎందరో విడిపోతున్నారు కదా. మరి ఈ సుడో సైన్స్ పండితులు దీనికి కారణాలు ఏమైనా చెబుతారా?
యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలంలో కొప్పుల రామిరెడ్డి కొరుకుడు బాబా అవతారం ఎత్తాడు. ఆడా మగ అని తేడా లేకుండా 200 రూపాయలు ఫీజు తీసుకొని మీదబడి కొరుకుతాడు. తన పంటి ఘాటు పడితే రోగాలు నయమవుతాయని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని ప్రచారం చేసుకున్నాడు. ఆడవారి ఒళ్ళంతా తడవడం, మగవారిని పడుకోబెట్టి తొక్కడం చేస్తుంటాడు. కొరుకుడు బాబా ఆ భాగవతం వీడియోలు తీసిన కొందరు సోషల్ మీడియాలో పెట్టారు. పోలీసులు స్పందించి తహసీల్దార్ ఎదుట బైండ్ ఓవర్ చేశారు. అలాగే మరో మహిళ సుగుణమ్మ కూడా దేవుడు పూనాడని సిగాలు ఊగుతూ ఉంటే, జనాన్ని మోసం చేస్తూ ఉంటే అరెస్టు చేశారు. అందుకే జనం విద్యావంతులైతే సరిపోదు, వివేకవంతులు కావాలి. విఘ్నులు చెప్పే విషయాల గురించి ఆలోచించుకుంటూ ఉండాలి. ప్రఖ్యాత తెలుగు అభ్యుదయ కవి ఆరుద్ర అంటారు, దేవుడి మీద తిరగబడలేని వారు ప్రజలను మార్చలేరు. ప్రజలను మార్చకపోతే మూఢాచారాలు అంతరించవు. మూఢాచారాలు ఉన్నంతకాలం అభ్యుదయం సాధ్యం కాదు అని ఆరుద్ర చెప్పాడు. దైవభావన ఒక పిచ్చి చెట్టు అయితే దానికి కాసిన ఫలాలు జ్యోతిష్యం, వాస్తు, శాంతి పూజలు, తాయెత్తులు, కల్వరి నూనెలు వగైరా. వీటి చాటున నేరగాళ్లు ఎలా రెచ్చిపోతున్నారో నిత్యం మనం చూస్తూనే ఉన్నాం. బెంగళూరులో జరిగిన ఒక తాజా ఉదాహరణ. విద్య 24 ఏళ్ల BCA graduate. తల్లిదండ్రులు విడిపోయినందువల్ల ఒంటరిదైంది. చుట్టూ ఎన్నో సమస్యలతో ప్రశాంతత కరువై టెలివిజన్లో జ్యోతిష్యుడి ప్రకటనకు ఆకర్షింపబడి మోసపోయింది. వెళ్ళి ఆ జ్యోతిష్యుణ్ణి కలిస్తే పూజల కోసం 15,000 తెమ్మన్నాడు. అంత డబ్బు లేదంటే సగమైనా ఇమ్మన్నాడు. నానా తంటాలు పడి సగం డబ్బు చెల్లించి పూజ చేయించింది. ఎన్ని నెలలైనా ఫలితం కనిపించలేదు. వెళ్ళి డబ్బు తిరిగి ఇవ్వమని కోరింది. ఫలితం వెంటనే కనిపించాలంటే మరో పద్ధతి ఉందని చెప్పాడు ఆ జ్యోతిష్కుడు. ఒక రాత్రి బ్రాహ్మణుడితో గడపాలని చెప్పాడు. ఆమె ఒప్పుకోక డబ్బు వాపసు కావాలని పట్టుబట్టింది. తర్వాత ఇస్తానని నమ్మించి వెనక్కి పంపించాడు. మరికొన్ని రోజులకు జ్యోతిష్యుడే అమ్మాయికి ఫోన్ చేసి పిలిచాడు. తన గురువు వచ్చారని, ఆయనైతే అన్ని సమస్యలకు పరిష్కారం చూపుతాడని చెప్పి అమ్మాయిని మరొకతనికి అప్పగించి వెళ్ళిపోయాడు. ఆ గురువు అరగంట పూజ చేసి బొడ్డులో కుంకుమ వేయాల్సి ఉంటుందని, అందుకు అమ్మాయి సహకరించి బట్టలు ఇప్పాలని అన్నాడు. అమ్మాయి ఒప్పుకోలేదు. అప్పుడు ఆ గురువుగారే బలవంతంగా బట్టలు ఇప్పే కార్యక్రమం ప్రారంభించాడు. అమ్మాయి విషయం గ్రహించి తప్పించుకొని పారిపోయింది. తర్వాత మరో రోజు స్నేహితురాల్ని వెంటబెట్టుకుని జ్యోతిషుడి దగ్గరికి వెళ్ళింది. డబ్బు తిరిగి ఇవ్వమని గొడవ చేయడానికి ఇవే వెళ్ళింది. అతని గదికి తాళం కనపడింది. తర్వాత మళ్ళీ మళ్ళీ వెళ్ళినా తాళమే కనిపిస్తుంది. జ్యోతిష్యుడి గురించి ఆరా తీస్తూ చుట్టుపక్కల వారిని అడుగుతూ ఉంటే ఎవరో ప్రొఫెసర్ నరేంద్ర నాయక్ నెంబర్ ఇచ్చారు. ఆయన హేతువాద సంఘ ఫెడరేషన్ అధ్యక్షుడు. అమ్మాయి ఆయనకు ఫోన్ చేసి జరిగిందంతా చెప్పింది. ఆయన రంగంలోకి దిగి ఆధారాలు సేకరించి కేసు పోలీసులకు అప్పగించాడు. గురు శిష్యులైన జ్యోతిష్యుల్ని కటకటాల వెనక్కి పంపారు. ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. అన్ని పత్రికల్లో రావు, అన్నీ మీడియాలో కనపడవు. సామాన్యులే వివేకవంతంగా ఆలోచిస్తూ మసులుకుంటూ ఉండాలి. నిజామాబాద్, మహబూబ్ నగర్ జిల్లాల్లో జోగినీల పరిస్థితి దారుణంగా ఉంటుంది. యుక్త వయసు రాగానే జోగినిని చేసి ఇంట్లోంచి పంపించేస్తారు. పేరుకే దేవుడి భార్య, కానీ సమాజంలోని పెద్ద మనుషులకు ఆమె ఉమ్మడి ఆస్తి. యవ్వనం ఉన్నన్ని రోజులు బాగానే బతుకుతారు. ముసలితనంలో కష్టాలు మొదలవుతాయి. వాడుకున్న పెద్ద మనుషులెవరూ ఆదుకోరు. పోనీ వృద్ధాప్యపు పింఛను కోసం ప్రభుత్వం వారి దగ్గరికి పోతే మొగుడు చచ్చినట్టు సర్టిఫికెట్ తెమ్మంటారు. ఈమె దేవుడి భార్య కదా, దేవుడు చచ్చినట్టు సర్టిఫికెట్ ఎవరివ్వాలి? దేవుడి భార్య తల్లి కదా, మరి తల్లితో లైంగిక సంబంధం కోసం బుద్ధి లేని పెత్తందారులంతా ఎందుకు ఎగబడినట్టు? ప్రభుత్వాలకు కళ్ళు, చెవులు, ఇంగిత జ్ఞానం ఏవీ లేకపోతే ఎలా? సమస్యల నుండి తమను తామును బయటపడేసేందుకు చాలామంది ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటారు. కానీ ఆ సమస్యలను సృష్టించింది ఎవరు అన్నది ఆలోచించరు. నారు పోసిన వాడే నీరు పోస్తాడు అని అనుకుంటారు. దిక్కులేని వారికి దేవుడే దిక్కు అని కూడా అనుకుంటారు. నిజమే. మరి ఇంతకు ఆ దేవుడెక్కడా? అద్దంలో చూసుకుంటే నీ దేవుడు కనిపిస్తాడు. అతన్ని అభిప్రాయాలన్నీ నీ మెదడులోనే ఉన్నాయి. అందువల్ల అతను బయట ఎక్కడా లేడు. దైవభావన అన్నది మనిషి మెదడులోనే ఉంది. దానిని అందులోంచి తీసేస్తే అసలు సిసలైన మనిషి మిగులుతాడు. దైవభావన భారాన్ని మోస్తూ మనిషి శతాబ్దాలు దాటి వచ్చాడు.
అయినా రాను రాను మనిషి మనిషిగా మిగలకుండా పోతున్నాడు. మనిషి ఆలోచనలతో మనిషి మనిషిగా ఉంటేనే మనిషి బతుకుతాడు అంటూ మనిషి మనిషిగానే ఉండాలి అనే విజ్ఞాన విశ్లేషణ రచనను డా.దేవరాజు మహారాజు విరచించి అందజేసిన మీదట మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఆలోచించడానికై అందజేశాను, వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.